వయసులోబల్ సెంచరీ కొట్టి రోజు దాకా మన సత్తా చూపుతున్న ఇండియన్ క్రికెటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలి అని మనకి మద్దతు తెలుపుతున్న శ్రీ అంబటి రాయుడు గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడడం కోరుకుంటున్నాను చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సార్ నన్ను తప్పుడు దారి నుంచి తప్పించి ఈరోజు కరెక్ట్ రోడ్లో తీసుకెళ్తున్నందుకు చాలా థ్యాంక్ యూ మీ అందరికీ కూడా నేను ఎక్కువ సమయం తీసుకోను మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే నేను తప్పుడు దారి నుంచి నన్ను ఒక్కడనే కాదు యువత స్పెషల్లీ మనము యాభై పర్సెంట్ ఉన్నాము ఈ రాష్ట్రంలో మనమే ఈ రాష్ట్ర భవిష్యత్తు మన పవన్ నాయకత్వంలో మన ఎలయన్స్ నాయకత్వంలో మన రాష్ట్రం ఎంతో ముందుకెళ్ళి ఎంతో బాగుపడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను మన అందరము కూడా మనంతో సహాయం చేయండి మీరందరూ కూడా కసితో ఈ ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుని ఆ వైసీపీ అరాచకాన్ని అందరూ కూడా సమాప్తం చేయాలి ఈ ఎలక్షన్ అందరికీ కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ స్పెషలీ వైజాగ్ మీరు ఒక ట్రెండ్ సెట్ చేయాలి ఎందుకంటే ఇది ఒక పెద్ద మహానగరం కాబోతుంది స్పెషలీ ఎలయన్స్లో బీజేపీ సపోర్ట్తో ఎన్నో మంచి పెద్ద ప్రాజెక్టులు కూడా వస్తాయి మనకంతా మీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు ఇండస్ట్రీసు మనందరి భవిష్యత్తు కూడా నంబర్ వన్గా ఉండబోతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను అదే కాకుండా వైసీపీలో నేను ఏడు నెలలు స్టేట్ మొత్తం పర్యటించాను ప్రతి చోట తిరిగాను ప్రతి పల్లెకి కూడా వెళ్ళాను అక్కడ ఎన్నో ఎన్నో సమస్యలు చూశాను దానికి పరిష్కారం వాళ్ళతో అవ్వదు అక్కడ బానిసత్వం తప్పితే ఇంకేమీ లేదు పూర్తి అరాచకం ఒకటే ఒక రాజు మొత్తం అందరినీ ఆయన కాలి కింద పెట్టి ఈ రాష్ట్రాన్ని ఆయన కాలు కింద పెట్టి బానిసత్వానికి గురి చేస్తున్నాడు ఈరోజు దాని నుంచి మన అందరం కూడా కలిసి ఒకటయ్యి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి ప్రతి ఒక్కరం మన రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రం ఎంతో ప్రోగ్రెసివ్ స్టేట్ మన అందరికీ కూడా ఎంతో ముందుకు వెళ్ళి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రులంటే అందరికీ తెలుసు మన రాష్ట్రం వెనుకబడుతుంటే కడుపు తరుక్కుపోతుంది ప్రతి ఒక్కరికి ఇది చూస్తుంటే ఇది అందరి బాధ్యత గుర్తుపెట్టుకోండి మంచితనానికి ఓటే నమ్మండి నేను పూర్తిగా నమ్ముతున్నాను ఏ ఎలయన్స్ ఉన్నా ఏ గవర్నమెంట్ ఉన్నా ఎట్లాంటి మేనిఫెస్టో ఉన్నా అన్న మీ కోసం నిలబడతారు ప్రతి సమయం మీకోసం ఉంటారు కరెక్ట్ దారిలో ఈ స్టేట్ని మొత్తాన్ని కూడా తీసుకెళ్తారని నేను నమ్ముతున్నాను మీరు అందరినీ కూడా దయచేసి నమ్మి ఈ ఎలయన్స్కి గ్లాస్ గుర్తుకి టీడీపీకి బీజేపీకి సపోర్ట్ ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడమని నేను నా వంతు ప్రార్థన చేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండ్ మీరందరూ కూడా థ్యాంక్ యూ వైజాగ్ నేను ఇక్కడ ఓన్లీ క్రౌడ్ ఇంత క్రౌడ్ లో ఎప్పుడు మ్యాచ్ ఆడాను తప్ప ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇంట్లో పొలిటికల్ స్పీచ్ లో ఇంత క్రౌడ్ని చూస్తున్నాను సో నేను బ్యాక్ ఆడుతున్నప్పుడు కంటే ఎక్కువ గూజ్ బంప్స్ ఇప్పుడు వస్తున్నాయి మీ అందరినీ చూస్తున్నాను ఉత్సాహంగా ఉంది మన ఆంధ్ర రాష్ట్రము ఎంతో ప్రగతి ప్రగతి బాట పడుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ